రష్మీ కోసం సుధీర్ రీ ఎంట్రీ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి కోసం మరి సుధీర్ ఏం చేస్తాడికైనా సిద్ధపడతాడన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇద్దరి మధ్య ఉన్నది మరి ప్రేమో స్నేహమో ఎలాంటిదో ఇంతవరకు అయితే తేలలేదు అధికారికంగా. కానీ రష్మి కొరకైతే సుధీర్ ఏం చేయమన్నా చేస్తాడు. రష్మి ఒక క్షణం కనపడకపోయినా అస్సలు ఊరుకోడని కూడా చెప్పొచ్చు. అయితే సినిమాలలో బిజీగా ఉన్న సుధీర్ చాలా ప్రోగ్రామ్స్, బుల్లితెరలో జరుగుతున్న ప్రతి ప్రోగ్రాంను కూడా మిస్ అవుతున్నాననే ఫీల్తో మరి సినిమాలు చేస్తున్నాడన్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రతి షోలో కూడా సుధీరే కనబడతాడు. అలాంటి సుధీర్ సినిమాల కొరకు మరి బుల్లితెరలో ఉన్న షోస్ అన్నీ కూడా పక్కకు పెట్టేశాడట. ఇక కొద్ది రోజుల తర్వాత మరి ఇంత సిచ్యువేషన్ ఎదుర్కోవడం ఎందుకు, అక్కడికి వెళ్ళినాక మానసికంగా బాధపడడం కన్నా రష్మితో కలిసి ఉండడమే మంచిది అని చెప్పేసి బుల్లితెరలో ఉన్న ప్రతి ప్రోగ్రాంలో కూడా సుధీర్ ఒప్పుకున్నాడట. ఇక ఇదంతా సుధీర్ రష్మి కొరకే చేస్తున్నాడంటూ కూడా అక్కడున్న నెటిజన్స్ అయితే మాట్లాడుకొస్తున్నాడు. కేవలం సుధీర్ కూడా మాట్లాడుకొచ్చిన విషయాలు ఏంటి అంటే, నేను బుల్లితెరకి మళ్ళీ రావడానికి గల కారణం ఏంటి, రీఎంట్రీ ఇవ్వడానికి గల కారణం ఏంటి అంటే ఖచ్చితంగా రష్మి అని చెప్తానంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.